మెదక్ జిల్లా చేగుంట పట్టణంలో గాంధీ చౌరస్తాలో మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఉపాధ్యక్షులు ముసాయిపేట్ శ్రీనివాస్, మండల జనరల్ సెక్రటరీ కొండి శ్రీనివాస్, ఎస్సీసెల్ అధ్యక్షులు నరసింహులు, కిసాన్ సెల్ అధ్యక్షులు Chowdary Srinivas, social media convener Mohan Naik, పట్టణ యువ నాయకులు సండ్రుగు శ్రీకాంత్, మాజీ యువజన అధ్యక్షులు సాయి కుమార్ గౌడ్, మండల ఫిషర్ అధ్యక్షులు సోమా వెంకటేష్, కె మహేష్, మెదక్ జిల్లా మహిళా జనరల్ సెక్రటరీ లక్ష్మి, మైనారిటీ నాయకులు మహమ్మద్ నదీం, హసీన్ అలీ, రాజు, మల్లేష్ కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ యొక్క జయంతి సందర్భంగా చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు జయంతిని ఘనంగా నిర్వహిస్తూ, ఆమెకు ఘనమైన నివాళులర్పిస్తూ, ఆమె యొక్క సేవల్ని కొనియాడుతూ స్మరించుకోవడం జరిగింది. మరియు ప్రధానమంత్రిగా మూడు పర్యాయాలు చేస్తూ అలాగే నాలుగవసారిగా చేసిన ఘనత ఇందిరాగాంధీకే దక్కుతుంది. అదేవిధంగా భారతదేశంతో పాటు అనేక విదేశాల్లో విదేశాలు పర్యటించి ఇక్కడ ఇండియాలో చైల్డ్ వెల్ఫేర్ అసోసియేషన్స్, అలాగే అనేక విద్యా సంస్థలు, యూనివర్సిటీలు స్థాపించిన ఘనత ఇందిరాగాంధీకే దక్కుతుంది. భారత ఉక్కు మనిషిగా, మహిళా ఉక్కు మనిషిగా పేరుగాంచిన ఇందిరాగాంధీ. అలాగే ఇండియా అంటే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా. ప్రపంచ దేశాల్లో మారుమోగిన పేరేదైనా ఉందంటే కేవలం ఇందిరాగాంధీ. అంతటి ఘనమైన త్యాగగనులు మన ఇందిరాగాంధీ గారికి ఘనమైన జయంతి సందర్భంగా నివాళులర్పించడం జరుగుతుంది.
अमर रहे इंदिरा गांधी, अमर रहे। जब तक सूरज चांद रहेगा, इंदिरा गांधी नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, इंदिरा गांधी नाम रहेगा। इंदिरा गांधी अमर रहे। जय कांग्रेस, जय कांग्रेस, जय कांग्रेस, जय कांग्रेस।